హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ వెంకటేశ్వర స్వామిని వేడుకుంటున్నాను. ఈరోజు వసంత పంచమి, ఫిబ్రవరి 14th అండి. ఫిబ్రవరి 14వ తారీఖు బుధవారం వసంత పంచమి, అంటే సరస్వతి పుట్టినరోజు అనమాట. ఈరోజండి పెద్దలు పిల్లల చేత పూజ చేపిస్తే కూడా చాలా మంచిది. పిల్లల పుస్తకాలు, పెన్నులు అవన్నీ కూడా సరస్వతీదేవి దగ్గర పెట్టి మనము అమ్మవారికి తెల్లని పుష్పాలు, తెల్లని తెల్లని పాలతో చేసిన నైవేద్యాన్ని, అమ్మవారికి తెలుపు రంగు వస్త్రం, తెల్లని ముత్యాల దండ ఇవన్నీ కూడా అమ్మవారికి వేసి పిల్లల చేత మనం పూజ చేయిస్తేనండి పిల్లల చదువుల్లో ముందుంటారు. వారికి జ్ఞాపక శక్తి, జ్ఞానం అన్నీ కూడా ఆ సరస్వతీదేవి ప్రసాదిస్తుందన్నమాట. పిల్లలు ఉదయాన్నే స్కూల్కి వెళ్తారు అనుకుంటే సాయంత్రం పూట స్కూల్ నుండి వచ్చిన తర్వాత పిల్లల చేత ఈ పూజ అనేది చేయించండి. సాయంత్రం చాలా చాలా మంచిదండి. వసంత పంచమి సరస్వతీదేవి పుట్టినరోజు. ఆ రోజు పిల్లల బుక్స్, పెన్నులు, వాళ్ళవి సంబంధించినవన్నీ కూడా, చదువుకు సంబంధించినవన్నీ కూడా సరస్వతీదేవి పాదాల చెంత ఉంచి మనం పూజ చేసి అక్షింతలు చల్లి ఆ బుక్స్కి చిన్న కుంకుమ బొట్లు పెట్టి ఆ అమ్మవారి పాదాల దగ్గర ఉంచినట్టయితే చదువుల్లో ముందుంటారనమాట. ఎప్పుడూ కూడా పిల్లల చేత పూజ చేయించాలండి. వాళ్ళకి చెప్పాలి, వసంత పంచమి సరస్వతీదేవి పూజ, మీరు ఈ పూజ చేస్తే చదువుల్లో ముందుంటారు, జ్ఞానం, జ్ఞాపక శక్తి అన్నీ కూడా ఆ సరస్వతీదేవి ప్రసాదిస్తుందనమాట. ఈరోజు వసంత పంచమి పూజ ఈ విధంగా సింపుల్గా చేశానండి. సరస్వతీదేవి వీణ పట్టుకొని చక్కగా కమలం మధ్య అమ్మవారు ఆసీనమయ్యి తెల్లని పువ్వుల మధ్య అలంకరణ చేసి అమ్మవారిని ఈ విధంగా పూజ అనేది నేను చేశానన్నమాట. ఈ పిల్లలు మన దగ్గర లేకపోతే వాళ్ళ పేర్లు చెప్పుకోవాలండి. పేర్లు చెప్పుకొని అమ్మవారికి పూజ అనేది మనం ఇంట్లో పెద్దవాళ్ళు చేసుకోవాలి. పిల్లలు ఎక్కడెక్కడ చదువుల్లో హాస్టల్లో ఉంటారు కదండి, అలాంటి పేరెంట్స్ వాళ్ళ పేర్లు చెప్పుకొని చక్కగా వాళ్ళ పుస్తకం ఏదన్నా ఉన్నా ఇంట్లో పెన్నైనా సరే పెట్టి వాళ్ళ పేర్లు చెప్పుకొని అమ్మవారికి మనస్ఫూర్తిగా పూజ అనేది చేసుకోవాలండి. ఎందుకంటే చాలామంది పిల్లలు హాస్టల్లో ఉంటుంటారు, చదువుకుంటూ ఉంటారు, వాళ్ళ చేత పూజ చేయించలేము కదా. అలా అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేయిస్తే పిల్లల చదువుల్లో ముందుంటారనమాట. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మేషదా అని చెప్పుకొని మనస్ఫూర్తిగా వేడుకోవాలి. అమ్మ పిల్లల చదువుల్లో ముందుండాలని మనస్ఫూర్తిగా కోరుకోవాలండి. ఈ విధంగా వసంత పంచమి రోజు సరస్వతీదేవి పుట్టినరోజు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పెద్దలు పిల్లల చేత మనం పూజ అనేది చేయించాలన్నమాట.
చాలామంది చిన్నపిల్లలకి ఈరోజు అక్షరాభ్యాసాలు కూడా చేయిస్తూ ఉంటారండి. బాసరలో అయితే అసలు ఖాళీ అనేది ఉండదంట. ఎంతోమంది పేరెంట్స్ చిన్నపిల్లల చేత అక్షరాభ్యాసాలు కూడా ఈరోజు చేయిస్తారు. అది కూడా వసంత పంచమి పుట్టినరోజు సరస్వతీదేవిది కాబట్టి ఆ రోజు పిల్లలకి అక్షరాభ్యాసాలు చేయిస్తే కూడా చాలా చాలా మంచిదనమాట. ఇంటిలో సింపుల్గా పిల్లల చేత పూజ చేయించినప్పుడు అమ్మవారి సరస్వతీదేవి ఫోటో పెట్టుకొని అమ్మవారికి నిండుగా గంధము కుంకుమ బొట్లు అనేది పెట్టి తెల్లని పుష్పాలతో అమ్మవారికి 108 అష్టోత్తరాలు అనేవి చదువుకుంటూ పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదనమాట. అమ్మవారికి తెల్లని పాలతో చేసిన నైవేద్యాన్నైనా పాలు బెల్లం అయినా సమర్పించి సరస్వతీదేవికి చక్కగా తెల్లని పుష్పాలతో పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదండి. చూడండి, అమ్మవారు పద్మం మీద ఎంత అందంగా ఉన్నారో ఆ సరస్వతీదేవి. వసంత పంచమి రోజు సింపుల్గా మీ అందరితో వీడియో చేసి షేర్ చేస్తున్నాను. పిల్లలు పొద్దున్నే స్కూల్కి వెళ్తే సాయంత్రం పూట ఈ పూజ చేయిస్తే కూడా చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ కూడా పిల్లల చేత పూజ అనేది చేయించండి. ఫిబ్రవరి 14 బుధవారం వచ్చిందండి. ఈరోజే వసంత పంచమి అనమాట. ప్రతి ఒక్కరూ సరస్వతీదేవి పూజ చేస్తే పిల్లలకు జ్ఞానము బుద్ధి అన్నీ కూడా అలవరుస్తాయండి. పిల్లల చదువుల్లో ముందుంటారు. వాళ్ళు చదువుకునే బుక్స్ కూడా సరస్వతీదేవి పాదాల చెంత ఉంచి పూజ చేస్తే కూడా చాలా మంచిదనమాట. చిన్నపిల్లలకైతే పలక బలపం ఇవన్నీ కూడా పెట్టి పూజ చేస్తే చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ కూడా పూజ అనేది చేసుకోండి. ఈ విధంగా అమ్మ ఆశీర్వాదం పొందండి. వసంత పంచమి ఈరోజు చాలా చాలా మంచి రోజు అనమాట. నేనైతే పూజ గదిని అంతటిని కూడా సింపుల్గా అలంకరించి సరస్వతీదేవిని చక్కగా ఇలాగ పద్మం మీద పెట్టి తెల్లని పుష్పాలతో పూజ అనేది చేసి పాలతో చేసిన నైవేద్యాన్ని పెట్టి సింపుల్గా చేసుకున్నామట. మీరు కూడా మీ పిల్లల చేత పూజ అనేది చేయించండి. పిల్లలకి తెలియదు కదండి, పెద్దవాళ్ళు పిల్లల చేత పూజ అనేది చేయించాలి. వాళ్ళ పుస్తకాలని, పెన్నులు, పలక, బలపాలు ఇవన్నీ కూడా సరస్వతి పాదాల చెంత ఉంచి పూజ చేస్తే, ఆ పూజ చేసి తర్వాత అక్షంతలు వేసి మనం చల్లుకుంటే నెత్తి మీద చాలా మంచిదనమాట. మీరందరూ కూడా పూజ చేయిస్తారని అనుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరూ కూడా సింపుల్గా సరస్వతి వసంత పంచమి ఈరోజు ఫిబ్రవరి 14 బుధవారం చాలా మంచి రోజు అనమాట. పిల్లలకు మాత్రం సరస్వతి పూజ చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి ఒక్కరూ కూడా చేయించండి, చాలా మంచిది. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అనేది చేయండి.